క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దేవుని మహాకృపను బట్టి ద్వితీయోపదేశ కాండం నిన్నటితో ముగిసింది. ఈ రోజున యెహోషువ గ్రంథాన్ని మనం ప్రారంభిస్తున్నాం. మొట్టమొదటి అధ్యాయం. మీ మధ్యలో మీతో కలిసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించాలని ఆశపడుతున్నాను. కారణం, దాదాపుగా ఒక ఐదు వందల దినాలుగా ప్రతి దినం మరి సంఘ కార్యక్రమాలు చూసుకుంటూ, ప్రయాణాలు చేస్తూ, మరి ఎక్కడున్నా అనారోగ్య పరిస్థితులున్నా ఒక్క దినమైనా తప్పిపోకుండా, ఆబ్సెంట్ అవ్వకుండా, గత వారమంతా మౌత్ అల్సర్స్తో కాస్త బాధపడినా మరి దేవుడు తన అత్యంత కృపలో భద్రపరిచి ఒక్క దినం కూడా పొరపాటున తప్పిపోకుండా ఇలాగ అనుదిన ధ్యానాల్ని కొనసాగింపజేస్తున్నాడు. అందుని బట్టి నేను సంతోషిస్తున్నాను. నిజంగా కొత్త నిబంధన గ్రంథం ఆ సునాయాసంగా ముగించగలిగాం. కానీ ఈ పాత నిబంధన గ్రంథం ఆదికాండం మొదటి అధ్యాయం నుంచి మనం ప్రారంభించాం. మరి దేవుని మహాకృప అలాగ దేవుడు కాపాడుతూ నడిపిస్తే మలాకి వరకు మనం ముందుకు సాగాలి. మంచిది. ఏదేమైనా ఈ రోజున యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలోకి మనం వెళ్దాం. యెహోవా సేవకుడైన మోషే మృతి పొందిన తర్వాత యెహోవా సేవకుడైన మోషే మృతి పొందిన తర్వాత నూను కుమారుడు మోసే పరిచారకుడైన యెహోషువతో యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు. దేవుని ప్రజలైనటువంటి ఇజ్రాయిళ్లను వాగ్దాన దేశానికి తీసుకెళ్లాలని, మోషేకు తోడైనట్టుగానే నేను నీకు తోడై ఉంటానని, నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యము వహించమని, అలాగే నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటాడని యెహోషువను దేవుడు బలపరుస్తున్నాడు. అయితే ఇక్కడ ఈ అధ్యాయంలో ఏడవ వచనం ఎనిమిదవ వచనం చాలా ప్రాముఖ్యమైంది. కాస్త చదివి మనము ఆ ధ్యానం చేద్దాం. ఏడవ వచనంలో దేవుడు అంటున్నాడు, అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. దేవుడైన యెహోవా మోషేకు ఆజ్ఞాపించిందల్లా ఏది తప్పిపోకుండా మోషే చేశాడని యెహోషువ గ్రంథం పదకొండవ అధ్యాయం పదహైదవ వచనంలో చూస్తాం. అక్కడే మరొక మాట కూడా రాయబడింది. అంటే ఏ విధంగా దేవుడు మోషేకు చెప్పాడో అది మోషే చేశాడు. ఇప్పుడు మోషే యెహోషువకు ఏది అప్పగించాడో ఆజ్ఞాపించాడో యెహోషువ అలాగే చేసిన అని రాశాడు. ఎంత అద్భుతకరమైన పరిచారకుడు. ఈ సమయంలో నేను ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. సేవకుల దగ్గర ఒకవేళ డీకన్స్ గానో, అటెండర్స్ గానో, లేదా పరిచారకులు గానో ఆ పని చేస్తున్న వారికి ఒక మాట.
ఏంటంటే, కొన్ని సందర్భాల్లో సరిగా అర్థం చేసుకోండి, కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల కొంతమంది సేవకులు లేకపోలేదు, ఇతరులు ఎవరిని పైకి రానివ్వకుండా అంత పెత్తనం చేస్తూ అలా కొంతమంది ప్రవర్తిస్తుంటారు నిజంగా, అంటే దేవునికి వ్యతిరేకంగా. మరికొన్ని సందర్భాల్లో వారికి సంబంధించిన ఇష్టమైన మనుషులకు ఒకవేళ పిలుపు ఉన్నా లేకున్నా, సామర్థ్యం ఉన్నా లేకున్నా, తలాంతులున్నా లేకున్నా ఊరికే ముందు పెడుతూ పురిగొలుపుతూ ఉంటారు. ఇక్కడ నేను మీకు అనుకూలంగా ధైర్యం వచ్చేట్టుగా చెప్పదలిచిన మాట ఏంటంటే, మోషే యెహోవాకు సేవకుడైతే నూను కుమారుడైన యెహోషువ మోషేకు సేవకుడు. యెహోషువ జీవితంలో ఎప్పుడూ ఊహించి ఉండడు ఇన్ని లక్షల మందికి తాను ఒక నాయకుడు అవుతాడని. కానీ అతని నమ్మకత్వాన్ని చూసి దేవుడే మోషే తర్వాత యెహోషువకు నాయకత్వాన్ని ఇచ్చాడు. నేను చెప్పొచ్చింది ఇక్కడ ఏంటంటే, నిన్ను ఎవ్వరు కూడా ఉద్దేశపూర్వకంగా తొక్కాలని ప్రయత్నించినా, if you are in God's hand, ఆయన చేతిలో ఆయన ప్రణాళికలో నువ్వు భాగమైతే సరైన సమయంలో ఆయన నీకు అవకాశం ఇస్తారు, నిన్ను లేవనెత్తుతారు. మనకు కావాల్సిందల్లా దేవునికి నమ్మకంగా ఉండటమే. అయితే ఈ సందేశంలో మొదట యెహోషువ వర్ధిల్లాలి, యెహోషువ తన మార్గములను సరిచేసుకోవాలి, యెహోవా యొక్క మాట తను వినాలి. ద్వితీయోపదేశకాండం ఐదవ అధ్యాయంలో ఆ ఇరవై తొమ్మిదవ వచనంలో ఒక మాట ఉంటుంది, వారికిని వారి సంతానమునకు నిత్యము క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనస్సు వారికి ఉండిన మేలు. నీవు కుడికే కానీ ఎడమకే కానీ తిరగకుండా యెహోవా ఆజ్ఞలను అనుసరించినట్లుగా జాగ్రత్త పడాలి. అటువంటి మనస్సు నీకుంటే మేలు. అయితే ఇలాగ వదిలేకుండా అలా యెహోవాను అనుసరించేదానికి, యెహోవా మీద మనసు నిలిపేదానికి ఒక మంచి ఎక్సర్సైజ్, ఒక మంచి హోంవర్క్ లాగా కింది వచనాల్లో ఎనిమిది వచనం మనం చూస్తాం. ఎనిమిది వచనం మనం చదువుదాం. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపగా తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించినడలా నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. ఈ వచనంలో మూడు విషయాలు ఉన్నాయి, క్రమంగా నేను చూపిస్తాను. మొదటిది ఏంటంటే దేవుని యొక్క వాక్యాన్ని చదివి ధ్యానం చేయటం. ప్రతిదినం దేవుని యొక్క వాక్యాన్ని చదివే అలవాటు క్రైస్తవులందరికీ ఉండొచ్చు, కానీ చదవడం సరిపోదు, వాక్యమును ధ్యానించాలి, మెడిటేట్ చేయాలి. ఖచ్చితంగా ఎవరో ఒకరికి ప్రసంగం చేయడం కోసం ధ్యానించకూడదు, మన వ్యక్తిగత జీవితం కొరకే ధ్యానించాలి. నేర్చుకున్న అంశాలను ఇతరులకు మనం ప్రచురం చేయాలి. ఇక్కడ యెహోషువ ఆజ్ఞాపించబడుతున్నాడు, ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని దివారాత్రులను ధ్యానించాలి. కీర్తనకారుడు చాలా స్పష్టంగా చెప్పాడు కదా, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు.
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును. మీరు బాగా వినండి. యవన బిడ్డలు అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. ఇవేందో విశ్వాసులు కూడా కొంత సమయమే వాక్యానికి ఇస్తుంటారు. అంటే తక్కిన పుస్తకాలు చదివితే మా జ్ఞానం వస్తుంది, బైబిల్లో ఆత్మీయత తప్ప ఏమి రాదని వాళ్ళ ఉద్దేశం. సకల శాస్త్ర ప్రవీణత ఈ బైబిల్ ద్వారా నీకు వస్తుంది. దేవుని వాక్యములో లేఖనాల్లో జీవముంది, జ్ఞానం ఉంది. నువ్వు ఒక విద్యార్థివా, విశేషమైన జ్ఞానం నీకు కలుగుతుంది. నువ్వు ఒక గృహిణిగా ఉన్నావా, నీ కుటుంబాన్ని కట్టుకునే వివేచన కలుగుతుంది. నువ్వు ఒక వ్యాపారంలో ఉన్నావా, లెస్ అయిన ఆలోచన చెప్పుట వాక్యమునకు సాధ్యమైంది. ఒక్క మాట కాదు, ఎవ్రీథింగ్, ప్రతి విషయంలో నీవు నిష్ణాతునిగా అంటే ఎక్సెల్గా మారిపోతావు దేవుని యొక్క వాక్యం ధ్యానించుట ద్వారా. అందుకే దావీదు అంటాడు కీర్తన నూట పంతొమ్మిదవ అధ్యాయంలో తొంభై ఏడవ వచనంలో, నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. అంత మాత్రం కాక అంత గొప్ప ఐశ్వర్యవంతుడు సంపన్నుడై ఉండి సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. వాక్యమును సర్వ సంపద దొరికినట్టుగా సంతోషిస్తున్నాడు దావీదు. ఇక రెండవదిగా తన మార్గములలో వర్ధిల్లునట్లుగా యెహోషువ ఆజ్ఞాపించబడుతున్నాడు దేవుని ద్వారా. నువ్వు చదువుతున్నటువంటి ఆ ధర్మశాస్త్రమును చేయుటకు నువ్వు జాగ్రత్త పడాలి. అబ్జర్వ్ చేయుటకు జాగ్రత్త పడాలి. ప్రభు అంటున్నారు సువార్త భాగంలో, ఈ నా మాటలు విని దాని ప్రకారము చేయువాడు. కేవలం ప్రభువా ప్రభు అని పిలిచేవాడు కాదు, ఈ నా మాటలు విని దాని ప్రకారము చేయువాడు ధన్యుడు. అలాగే లూకా సువార్తలో పదకొండవ అధ్యాయంలో అంటాడు, అవును గాని దేవుని వాక్యమును విని దాన్ని గైకొను వారు మరీ ధన్యులని చెప్పాను. కేవలం చదివి ఇతరులకు ప్రకటించి తానెక్కడ భ్రష్టునైపోతాడోనని అపోస్తులైన పౌలు సైతం తన శరీరాన్ని నల్లగొట్టి లోబరుచుకున్నట్లుగా. ఎందుకంటే ఇక మూడవ విషయం అదే, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపగా తప్పిపోకూడదు. యెహోషువ ఇజ్రాయేలుకు దాన్ని నేర్పించాలి, దేవుని ధర్మశాస్త్రాన్ని. మరి బోధిస్తున్నప్పుడు తాను అబ్జర్వ్ చేయకుండా దాన్ని పాటించకుండా దాన్ని బోధించకూడదు కదా. ఒకటి ధ్యానం చేయాలి, చదవాలి. రెండవది దాన్ని పాటించాలి, ఆచరణలో పెట్టాలి. మూడవది ఇతరులకు బోధించక తప్పిపోకూడదు. మీరు చూడొచ్చు యెహోషువ గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు రాయబడింది. ఆ ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన వాటన్నిటిని బట్టి ఆ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనగా దాని దీవెన వచనమును దాని శాపవచనమును చదివి వినిపించెను. స్త్రీలను పిల్లలను వారి మధ్య నుండి పరదేశులను వినుచుండగా యెహోషువ సర్వసమాజమును ఎదుట మోషే ఆజ్ఞాపించిన వాటన్నిటిలో చదవక విడిచిన మాట ఒక్కటియూ లేదు. ఎజ్రా ఏడు పదిలో కూడా మీరు చూడండి. ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకును ఇజ్రాయేలుకు దాని కట్టడలను విధులను నేర్పుటకు దృఢ నిశ్చయం చేసుకొనెను.
మొదట మనం చదవాలి, ధ్యానించాలి, నేర్చుకోవాలి, దాన్ని అనుసరించాలి, ప్రజలకు బోధించాలి. ప్రజలకు బోధించకపోతే ఏమవుతుంది? రాజైన యెషయా దినవృత్తాంతం రెండవ గ్రంథం మనం చూస్తాం కదా, మీరు వెళ్ళి దొరికినటువంటి ఈ గ్రంథములోని మాటల విషయమై మీరు ఇజ్రాయేళ్లకు సమస్తాన్ని బోధ చేయాల. ఎందుకంటే ఈ ధర్మశాస్త్రాన్ని అనుసరింపక యెహోవా ఆజ్ఞలను మీరి యెహోవా కోపము మన మీదికి తెచ్చుకున్నామంటాడు రాజు అక్కడ. ప్రజలు ధర్మశాస్త్రమును విని యెహోవా తట్టుకు తిరిగి దైవోగ్రతకు లోను కాకుండా దేవుని వాక్యమును ప్రచురం చేసే బాధ్యత కూడా మనదే. ఏదేమైనా దేవుని యొక్క వాక్యాన్ని బాగా చదివి ధ్యానం చేయండి, దాని ప్రకారము ఆచరించండి, ఇతరులకు బోధింపక తప్పిపోకుండా ఇదిగో ఈ మార్గము గుండా వెళ్ళి మీ మార్గములలో మీరు వర్ధిల్లుదురుగాక. దేవుడు మోషేకు ఆ తర్వాత యెహోషువకు తోడైనట్టే మీకును తోడైయుండును గాక. God bless you. God bless you.